సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం, వందే గురుపరంపరాం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. సర్వేశ్వరుడైనటువంటి పరమేశ్వరుడికి, ఇక్కడ ఆలయంలో వేంచేస్తున్నటువంటి శివభగవానునికి, అన్ని దేవతామూర్తులకు నా యొక్క హృదయపూర్వక ప్రణామం అర్పిస్తూ నా యొక్క గురు పరంపరకు హృదయపూర్వక ప్రణామములు. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి వారికి, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా నా యొక్క ఓం నమో నారాయణాయ హరి ఓం. నా పేరు స్వామిని వేదాత్మానంద సరస్వతి. మా గురువు గారు స్వామి దయానంద సరస్వతి. మాది ఆర్ష విద్యా పీఠం అండ్ గురుకులం. ఆర్య సమాజం కాదండి, ఆర్య సమాజం ఆయన కూడా, వారి పేరు కూడా దయానంద సరస్వతి. మా గురువు గారు 2015లో వెళ్ళిపోయారు. మోడీ గారికి కూడా మా గురువు గారే గురువు. ఓకేనండి. సో మా గురుకులానికి వస్తూ ఉంటారు వారంతా. ఇది నా గురించి. అక్కడ ఏంటంటే మాది ఆర్ష విద్యా పీఠం గురుకులంలో 3 ఉన్నాయి. ఒకటి ఋషికేశ్లో, ఇంకోటి కోయంబత్తూరులో, మూడోదేమో నాగ్పూర్లో ఉంది. అలాగే అమెరికాలో కూడా సెల్లస్బర్గ్లో ఉంది. ఈ గురుకులాల్లో 3.5 సంవత్సరాల పాటు మాకు ట్రైనింగ్ ఇస్తారు, బ్రహ్మచారులకి బ్రహ్మచారిణులకి.
ఏ దేశమైనా ఎవరైనా సరే రావచ్చు. అయితే ఇక్కడ 3.5 సంవత్సరాలు ఫ్రీ అండి ట్రైనింగ్. ఉదయం 5 నుంచి రాత్రి 9 వరకు స్కూల్లో కాలేజీలో ఎలా అయితే క్లాసులు ఉంటాయో అలా క్లాసులు ఉంటాయి. ఏం చెప్తారు ఇక్కడ అంటే వేదం నేర్పుతారు. మనది అందరిది కృష్ణ యజుర్వేదం తెలుసు కదా మీ అందరికీ. మనందరం శృంగేరి సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళం. మీరు అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇటువైపు దక్షిణాదిలో ఉన్నటువంటి మఠం ఏది, పీఠం ఏది? శృంగేరి పీఠం తెలుసు కదా. దానికి సంబంధించిన వాళ్ళమే మనందరం, ఎందుకంటే దక్షిణంలో ఉన్నాం కదా కాబట్టి.
నీకు వాట్సాప్లో ఫోన్ నెంబర్ వచ్చింది చూడు,
సో ఇక్కడ మా సంప్రదాయం కూడా అదేనండి, శృంగేరి సంప్రదాయమే.
కాంటాక్ట్ చేయి.
సో మనందరికీ కృష్ణ యజుర్వేదం తెలుసు కదా మీకు. కృష్ణ యజుర్వేదం మనందరి యొక్క వేదం. సో దాన్ని నేర్చుకోవాలి, అది నేర్పుతారు మాకు. పూజలకి హోమాలకి వాటికి సరిపోయేంత మొత్తం అంతా నేర్పడం కుదరదు కదా 3.5 సంవత్సరాల్లో. సంస్కృత వ్యాకరణం, పాణిని సూత్రాలతో సంస్కృత వ్యాకరణం కూడా నేర్పుతారు. ఇంకా ఏం నేర్పుతారంటే శంకరాచార్యుల వారు రాసినటువంటి ప్రకరణ గ్రంథాలు ఉన్నాయి. ఆ ప్రకరణ గ్రంథాలు, తర్వాత 10 ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు. దీన్ని ప్రస్థానత్రయం అంటారు. వీటిని 10 ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు. ఈ ప్రస్థానత్రయాన్ని భాష్య సహితంగా మాకు ఈ క్లాసులు ఉంటాయండి. ఉదయం నుంచి రాత్రి 9 వరకు క్లాసులు. ఈ విధంగా నేర్చుకున్న తర్వాత ఇందులో బలవంతం ఏం లేదు. సన్యాసం తీసుకోవాలి అని ఎవరిని బలవంతం చేయరు. మీరు గృహస్థులు అవ్వచ్చు లేదా సన్యాసం స్వీకరించవచ్చు. అయితే ఏం చేయాలి? మీరు చదువుకున్నటువంటి, అంటే మీరు తెలుసుకున్నటువంటి ఈ జ్ఞానాన్ని ఇతరులకి తెలియజేయాలి. అర్థమైందండి? సో అదొక్కటే అన్నమాట. సో వాళ్ళు చేసినా చేయకపోయినా వాళ్ళకి కుదిరితే సరే సరే, కుదరకపోతే అది వేరే సంగతి. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా టీచ్ చేయొచ్చు. ఏది? వాళ్ళు నేర్చుకున్నటువంటి భగవద్గీత, 10 ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ప్రకరణ గ్రంథాలు, సంస్కృతం. ఈ విధంగా మా గురుకులంలో పీఠంలో ఫారినర్స్ కూడా వస్తారండి. అయితే అంతా ఇంగ్లీష్లో ఉంటుంది, అందుకని అలా చదువుకున్నటువంటి వాళ్ళే ఎక్కువ వస్తారు. ఫారినర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ దగ్గర నుంచి సంస్కృతం నేర్చుకుని తర్వాత ఈ భాషలు అవన్నీ చదువుకొని వాళ్ళ దేశాలకు వెళ్ళి వాళ్ళు చెప్తూ ఉంటారు, టీచ్ చేస్తూ ఉంటారు. ఓకేనండి. ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎప్పటి నుంచో దాదాపు 1970వ సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాలు, అంటే ఇలా టీచ్ చేయడం అనేటువంటిది మా గురువు గారు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎవరైనా కూడా బ్రహ్మచారులు. మరి మిగతా వాళ్ళకు గృహస్థులకు కూడా ఉంది. మొన్న శివరాత్రి అయిపోయింది కదా, శివరాత్రి నుంచి ఈ నెలంతా కూడా 10 రోజులు 10 రోజులు 10 రోజులు చొప్పున గృహస్థులకు కూడా ఉంటుందండి. నేను కూడా అప్లై చేసుకోవాలి ముందుగానే. ఆగస్టులో ఆన్లైన్లో వస్తుంది. ఆర్ష విద్యాపీఠం గురుకులం అని కొడితే మీరు మీకు అన్ని వివరాలు కూడా వస్తాయి. ఓకేనండి? సో ఫోన్ మీ వివరాలను బట్టి మీకు ఆన్లైన్లోనే మీరు అప్లై చేసుకుని ఆ విధంగా మీరు కూడా రావచ్చు. శివరాత్రి తర్వాత ఈ 10 రోజుల ప్రోగ్రాం ఉంటుంది. అలా వచ్చి మీరు కూడా వేదాన్ని నేర్చుకోవచ్చు. కొంచెం సంస్కృత వ్యాకరణం 10 రోజుల్లోనే కొద్దిగా సంస్కృత వ్యాకరణ రుచి కూడా చూపిస్తారు. తర్వాత వేదాంతం కూడా టీచ్ చేస్తారు. ఇదండి మా గురుకులాన్ని గురించి, నా గురించి.